దుగ్గిరాల మండలం చింతలపూడి ప్రియదర్శిని ఇంజనీరింగ్ కళాశాల నందు మంగళవారం ఫేర్వెల్ వేడుకలు ఘనంగా నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా శాసనమండలి సభ్యులు ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ హాజరయ్యారు. కళాశాల చైర్మన్ చందు రామారావు, కార్యదర్శి చందు విజయలక్ష్మి ఆధ్వర్యంలో జరిగిన వేడుకల్లో ముందుగా జ్యోతి ప్రజ్వలన కార్యక్రమం నిర్వహించారు. తదుపరి అకాడమిక్ లో మంచి మార్కులు సాధించిన విద్యార్థులకి షీల్డ్తో రాజేంద్ర ప్రసాద్ చేతుల మీదుగా అభినందించారు. అదేవిధంగా వచ్చిన అతిథులకి మెమంటోలు అందజేశారు. కార్యక్రమంలో కళాశాల principal doctor N Lakshminarayana, doctor T Raghavendra Vishnu, మండల తెలుగుదేశం అధ్యక్షురాలు కేశంనేని శ్రీ అనిత, కొల్లూరు మాజీ ఎంపీపీ కనకాల మధుసూదన్ రావు, అధ్యాపకేతర సిబ్బంది, విద్యార్థులు పాల్గొన్నారు.
Anupama, Shravani, P. Maunika, girls come soon. C. Madhavi, Sagarika. Students are truly blessed. Chairman sir and secretary. I extend my heartfelt gratitude.
మన యొక్క రీతి, మన యొక్క ఆలోచన, మన యొక్క విధానం ఏ రకంగా ఉండాలని చెప్పి ప్రతి ఒక్కరూ ఆలోచించుకోవాల్సినటువంటి శక్తి మనకిచ్చాడు భగవంతుడు. ఆ శక్తి రెండు రకాలుగా ఉపయోగపడింది. How the fire, ఆ ఫైర్ అనేది వామ్ గా చేసుకోవడానికి ఉపయోగపడుద్ది. Otherwise the fire will consume you also. శక్తి అనేది మంచికి ఉపయోగపడుద్ది, శక్తి అనేది నిన్ను నువ్వు నిర్వీర్యం అయిపోవడానికి కూడా ఉపయోగపడుద్ది అని చెప్పి సందర్భంగా మీ అందరు కూడా గుర్తుపెట్టుకోవాలి. You are departing from the education by this farewell, you are entering into the real life. ఆ లైఫ్ గురించి కూడా మీరు students, you have to talk to yourself. Otherwise you are missing the meeting with a great personality in the world, in yourself, in the world. ప్రపంచంలో నీతో నువ్వు మాట్లాడుకున్న రోజున నువ్వు ఒక మంచి
ఫేర్వెల్ డే కాబట్టి కొంతమంది స్టూడెంట్స్ మరి సమస్యలు ఎక్కడుంటే అక్కడ నేను వస్తాను, ఏ సమస్య ఉంటే నేను దాన్ని పరిష్కరించి నేను యొక్క ఆనందం పొందుతానని ఆయన ఎదురొచ్చే సమస్యలకు ఎదురొచ్చే ఒక లీడర్గా ఎదిగినటువంటి మా ఆలపాటి రాజేంద్ర ప్రసాద్కి మరీ మరీ ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. రెండు మూడు విషయాల్లో ప్రాబ్లం వచ్చినా ఆయన దగ్గరికి వెళ్ళటం, మరి ఆయన నాకన్నా ముందర నీ ప్రాబ్లం ఏముందో చెప్పు అని చెప్పి ముందులకు వచ్చేసి నాకు అది పరిష్కారం చేసినటువంటి మా అన్నగారు మరి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు అని మరి పరిష్కరించే నేచరు జరుగుతుంది. కాబట్టి మీరు శాలరీ గురించి ఆలోచించకుండా మీరందరూ కూడా సెలెక్ట్ అయిన వాళ్ళందరూ కూడా జాబ్లో చేయాల్సిందిగా కోరుతూ.
ఉంటుంది. అట్లాగే ఈరోజు మరి ఫేర్వెల్ డే జరుపుకుంటున్నటువంటి పిల్లలందరికీ నేను అభినందనలు తెలియజేస్తున్నాను.
మరి మన చైర్మన్ గారు చందు రామారావు గారికి ఎప్పుడు మనం రుణపడే ఉంటాము. ఎందుకంటే ఈ గ్యాదరింగ్ అనేది ఇలా అందరం కలవడానికి ముఖ్య కారణం ఫౌండర్ కాబట్టి పునాదులు వేసిన వాళ్ళు ఎప్పుడు కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. చైర్మన్ గారు ఎప్పుడు మనకి రియల్ హీరో. ఎంతమంది హీరోలు వచ్చినా కూడా మనకి మన హీరో మాత్రం మన చైర్మన్ గారు చంద్రుడికి ఉపయోగపడే విధంగా ఉండాలి. మరి నేనైతే రోజు డ్యూటీ చేయగానే ముఖ్యంగా కోరుకునేది మా పిల్లల గురించి. అరే మంచి.
ముందుగా రామారావు గారికి ప్రత్యేక అభినందనలు తెలుపుతున్నాను. అన్ని దానాల కంటే అన్నదానం, రక్తదానం, విద్యాదానం గొప్పది. ఎందుకంటే విద్యాదానం చేస్తే కొన్ని వేల కుటుంబాలు యువతి యువకుల వల్ల అంటే వస్తాయి. అలాగే మనం అందరం కూడా చదువుకున్న విద్యా సంస్థకి పేరు ప్రఖ్యాతలు తెస్తూ మన తల్లిదండ్రులకు కూడా పేరు ప్రఖ్యాతలు తెచ్చి మన రాష్ట్రానికి మంచి భవితగా, యువతగా మీరందరూ నిలదొక్కుకోవాలని, అన్ని రంగాల్లో ముందుకు వెళ్ళాలని మనకు తెలుసు. క్రీడా రంగం అవనివ్వండి, అది.